హాయ్, అందరికీ నమస్కారం. సో ఇవాళ pawan kalyan గారు నిన్న కాకినాడకు సంబంధించిన పర్యటన తర్వాత అక్కడ సిఐడి ఎంక్వైరీ చేస్తారా, సిబిఐ ఎంక్వైరీ చేస్తారా, రకరకాల ప్రశ్నలు సంధించారు. లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదు, హోంశాఖ నా చేతిలో లేదు, సో దీని గురించి నేను చర్చించి మాత్రమే చెప్పగలుగుతాను అని చెప్పేసి ఆయన చెప్పారు. అంతకుముందు ఢిల్లీలో కూడా రామ్ గోపాల్ వర్మని అరెస్టు ఇంకా చేయకపోవడానికి రీజన్ ఏమైనా ఉందా అంటే, లా అండ్ ఆర్డర్ నా చేతిలో లేదు, హోంశాఖ నా చేతిలో లేదు, కాబట్టి నేను దీని గురించి చెప్పలేను అన్నారు. గతంలో పిఠాపురం వేదికగా ఆయన చేసిన కామెంట్స్ ద్వారా వచ్చిన ఏవైతే పరిణామాలు ఉన్నాయో దానివల్ల ఆ కాన్సిక్వెన్సెస్ దృష్ట్యా ఆయన చాలా గుంభనంగా వ్యవహరిస్తున్నారా? ఈ లా అండ్ ఆర్డరు అలాగే హోంశాఖ తన వద్ద లేకపోవటం వల్ల అచేతనున్నయ్యాను అని చెప్పకనే చెప్తా ఉన్నాడు. ఏంటి మనం మాట్లాడదాం. మనతో పాటుగా చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్కారం. సార్ సార్ pawan kalyan గారి వ్యాఖ్యలు వింటా ఉంటే ఒకటి అనిపిస్తూ ఉంది, ఆయన ఇమ్మీడియట్గా చర్య తీసుకోవడానికి ఆయన దగ్గర వెపన్ లేకుండా పోయిందా, అవకాశం లేకుండా పోయింది అనేది.
నమస్కారం అండి.
సో ఈ నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ని కూడా pawan kalyan చేతిలో పెడితేనే బాగుంటుందని జనం నుంచి ఒక స్పందన వస్తుంది భారీ ఎత్తున. ఇప్పుడు ఎలాగూ 5 శాఖలు ఏమో ఉన్నాయి ఆయన దగ్గర, అవసరమైతే 1-2 శాఖలు అంటే పంచాయతీరాజ్ ఉంచుకొని 1-2 శాఖలు పక్కన పెట్టినా, అటవీ శాఖ ఇంకోటో పక్కన పెట్టినా, లా అండ్ ఆర్డర్ కనుక ఆయన తీసుకోగలిగితే డెఫినెట్గా చాలా బాగుంటుంది, వెంటనే చర్యలు తీసుకుంటాడు. లేకపోతే ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతిదీ తాత్సారమైపోతుందన్న ఒక భావన జనంలో కలుగుతున్నట్టుంది. ఏమంటారు మీరు?
డెఫినెట్గా అంటే మీరు చెప్పింది కరెక్టే, 100% ప్రజల్లో ఉంది. లా అండ్ ఆర్డర్ ఈయన చేతిలో ఉంటే సెట్ అయిద్దని ఆయన చెప్పిన తర్వాతే కదా ఈ యొక్క ఎవరైతే సోషల్ మీడియా సైకో బ్యాచ్ అందరిని లోపలేసింది, క్రమశిక్షణలో పడింది.
అవును.
ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం 7 మంత్రుల దగ్గరికి వెళ్ళాడు, ఉపరాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాడు, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళాడు. రాష్ట్రానికి కావాల్సిన నిధులు కూడా వెనువెంటనే గండికోట అది కావచ్చు, తర్వాత అఖండ గోదావరి ప్రాజెక్టు కోసం 140 కోట్లు శాంక్షన్ చేశాడు కదా, అన్నీ కూడా సానుకూలంగా స్పందించాడు కదా.
ఇంకో 3-4 శాఖలు ఇచ్చిన ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు సార్.
మరి మీరు ఎందుకు శాఖలు ఆయనకి 2-3 మార్చేసి అంటున్నారు?
అంటే నేను అంటున్నా ఇప్పటికి 5 శాఖలు ఉన్నాయి అనుకుంటారేమో అని ఆయన ఇప్పటికి 5 శాఖలకే న్యాయం చేస్తున్నాడు, ఇంకో 2-3 ఇచ్చినా చేయగలుగుతాడు అంటున్నా
అన్నిటికీ న్యాయం చేస్తాడు సార్, అన్నిటికీ ఏదైనా ఆయన చేయగలడు, ఆయన సమర్థత. కాబట్టి మీరు చెప్పినట్టు ఒక అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మళ్ళీ ఈ ఇన్సిడెంట్ జరిగే తెలియ కాకినాడ పోర్టు జనంలో గందరగోళ పరిస్థితి ఉంది. 164 సీట్లు ఇచ్చినప్పుడు, మంచి మెజార్టీ ఇచ్చినప్పుడు పవన్ గారు ఈ శాఖ కూడా ఆయన చేతిలో ఉంటేనే బాగుంటుంది అనేది అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
కాబట్టి ముఖ్యమంత్రి గారి చేతిలో లా అండ్ ఆర్డర్ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ప్లస్ హోంశాఖ ఈ రెండు కలిపి pawan kalyan గారికి అప్పచెప్తే కనుక మొత్తం స్ట్రీమ్ లైన్ అయిపోయింది సార్ ఆంధ్రప్రదేశ్. అది ప్రజలు కోరుకుంటున్నారు, అందరూ లైన్లో నిలబడతారు.
అందరిని లైన్లో నిలబెడతాడు.
ఎవరికి ఏంటి ఏందనేది మొత్తం చక్కగా వినసొంపుగా రూల్ ప్రకారం సిస్టమేటిక్గా లా అండ్ ఆర్డర్ ఆంధ్రప్రదేశ్ లైన్లో ఉంటుంది. అప్పుడే పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాల నుంచి పరిశ్రమలు పెట్టడానికి వస్తారు. ఇది లేనప్పుడు ఎందుకు వస్తారు? అరాచకవాదులు, స్మగ్లర్లు, సీక్వెస్ట్
ఇప్పుడు ఆయన వ్యాపారం కోసం పోర్ట్ ఉంది కానీ ఎక్స్పోర్ట్స్ చేసుకోండి, ఇంపోర్ట్స్ చేసుకోండి, అక్రమంగా స్మగ్లింగ్ చేయడానికి అయితే లేదుగా.
లేదు కదా సార్.
అదే ఆయన చెప్పింది.
900 ఇప్పుడు తీర ప్రాంతం 974 కిలోమీటర్లు ఎందుకుంది? గుజరాత్ అది అందిపుచ్చుకొని ఒక మినీ వరల్డ్ సృష్టించింది అక్కడ గుజరాత్లో. మరి ఎందుకు సృష్టించలేకపోతున్నాం, పరిశ్రమలు ఎందుకు తీసుకురాలేకపోతున్నాం అంటే ముందు అతి ముఖ్యమైనది రాష్ట్రం లా అండ్ ఆర్డర్.
ఆయనకు ఒక స్పష్టమైన అవగాహన ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కోస్టల్ ప్రాంతం గురించి మాట్లాడుతున్నారు, పైగా పర్యాటక శాఖ ఆయన
7 ప్రాజెక్ట్స్ ప్రపోజల్స్ ఆల్మోస్ట్ అయిపోయింది.
దగ్గర ఉంది, 7 ప్రాజెక్ట్స్ తెచ్చాడు ఆయన. సో దాన్ని పూర్తిగా డెవలప్ చేయాలి. అట్లా డెవలప్మెంట్లో మనం ఆదాయాన్ని సంపాదించాలి తప్ప స్మగ్లింగ్ ద్వారా వాడికి వీడికి ఆదాయాలు వచ్చేలాగా ప్రభుత్వాలు వ్యవహరించకూడదు కదా. నాకేమనిపిస్తుంది అంటే చంద్ర శ్రీనివాస్ గారు, అంటే తప్పుగా కాదు కానీ ఇక్కడ వైసీపీ కానీ టీడీపీ కానీ చాలా కాలం నుంచి ఉన్న పార్టీలు కదా, కాంగ్రెస్ కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్లో తానులో ముఖ్యే కదా వైసీపీ. అయితే వీళ్ళందరూ అలవాటు పడిపోయారేమో, అంతా వాళ్ళలో ఉండే నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఈ వ్యాపారాలకు అలవాటు పడిపోయి ఇట్లా ఉండేవాళ్ళు ఉన్నారేమో. వాళ్ళకి ప్రతిదానికి వాళ్ళకి ఒక ఏదో ఒక సమస్యలు వస్తున్నట్టు కనపడుతోంది. అంటే రిజర్వేషన్స్. సో వాడు మనవాడు కదా, వీడు మనవాడు కదా, మనం అలా అంటే ఎట్లా అవుద్ది, వాడు మళ్ళీ అక్కడ మనకి ఆ ప్రాంతంలో మనకు పట్టుబోద్దేమో, ఇట్లా రకరకాల సమస్యలు వస్తున్నట్టున్నాయి. ఈయనకు అవేమీ లేవు.
లీడర్స్
ఈయనేమో దేశం కోసం, ధర్మం కోసం,
కనీసం ఇప్పుడు నాకు తెలిసిందంటే రాష్ట్రం కోసం ఈయన ఒక్కరిని ఈ ట్రాన్స్ఫర్ చేయమని అడగట్లా, ఒక్క ఈ పోలీస్ పోస్ట్ డిఎస్పీ ఎస్పీని అక్కడ ఏమని అడగట్లా, టీటీడీకి ఒక్క లెటర్ కూడా ఈరోజు రిలీజ్ చేయాలి.
రాష్ట్రం కోసం అడగట్లా.
ఆయనకున్న విచక్షణ రోజు 50 మందికి ఇవ్వచ్చు. పెద్దిరెడ్డి అంటే రోజు 60 మంది, రోజు ఒక 50 మందికి ఇచ్చుకున్నారు లెటర్లు. అంటే చూడండి ఎంత పారదర్శకంగా ఉన్నాడు. లీడర్ సినిమా ఒకటి ఉంది చూసారా, రానాది శేఖర్ కమ్ములది. ఏమవుద్దో చూసారా, మంచిగా చేయాలనుకుంటే ముఖ్యమంత్రి అడుగడుగున ఇబ్బందులు ఎలా అవుతాయో గమనించారా మీరు?
ఇలా గమనించాను.
ప్రతిదాన్ని
అలాంటి ఇబ్బందులు ఈయనకు ఎదురవుతున్నాయి అనిపిస్తుందండి నాకు.
అంతే కదా. ఇప్పుడు ఏంటి ఇవన్నీ కూడా సెట్ అవ్వాలంటే ఆ ఇబ్బందులు ఎదురయ్యే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేకపోతున్నారేమో అనిపిస్తుంది.
కరెక్ట్. ఇప్పుడు నేను అంటుంది ఆయన మనం తప్పు పట్టట్లా, ఆయన రిజర్వేషన్స్, రకరకాల రిజర్వేషన్స్ ఉండడం వల్ల ఏం చేయలేకపోతున్నాడు, కట్టేసినట్టు అయిపోతుందేమో.
తప్పట్ల ఆయన అనుభవాన్ని రిజర్వేషన్స్ ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి.
ఆయన కూడా చాలా అప్పట్లో నేను లాస్ట్ టైం అన్నట్టుగా ఒకే ఒక్కడి సినిమాలో అర్జున్ క్యారెక్టర్ని చంద్రబాబు గారి క్యారెక్టర్ని చూసే తయారు చేశారు. చంద్రబాబు నాయుడు గారిని చూసే ఆ క్యారెక్టర్ని రూపొందించారనమాట వాస్తవానికి.
అవును,
కానీ అలాంటి చంద్రబాబు ఇవాళ కొంచెం ఈ కబంధ హస్తాలు ఇరుక్కుపోతున్నారేమో అని అనిపిస్తుంది.
డెఫినెట్గా కొన్ని చోట్ల pawan kalyan గారి లాగే ఉండాలి.
ఇప్పుడు ఆయనకు అనుభవానికి ఈ పోరాట పటిమ కలిస్తేనే 164 సీట్లు 20 ఎంపీలు అయినాయి. అవును కదా? పోరాట పటిమ లేకపోతే ఎట్లా?
బహుశా చంద్రబాబు గారికి కూడా అనిపిస్తుందేమో, నేనంటే వాడు వీడు వచ్చి నన్ను అడుగుతూ ఉంటాడు, నాకు రిజర్వేషన్స్ ఉన్నాయి చాలా వరకు, నేను అవి పాటించాల్సి వస్తుంది, అదే పవన్ కళ్యాణ్కి ఇచ్చేసామనుకో తాట తీసి వదిలిపెడతాడు. సో మనం అభివృద్ధి మీద మనం ఫోకస్ చేయొచ్చు, పరిపాలన అభివృద్ధి మీద.
ఇక తప్పదు సార్, అంతే. ఆయన రాజధాని నిధులు తేవాలన్నా, పరిశ్రమలు తేవాలన్నా, ఆయన లోకేష్ గారు ఆ ఇండస్ట్రీస్ తేవాలన్నా ఆయన ప్రయత్నం చేసుకోవచ్చు, ఆ విధంగా వెళ్ళొచ్చు. లా అండ్ ఆర్డర్ మాత్రం ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే డెఫినెట్గా pawan kalyan గారు ఆ బాధ్యత తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. అలా జరగాలని మనం కూడా ఆశించాలి. ఎందుకంటే రాష్ట్రం బాగుంటే కదండి పరిశ్రమలు వచ్చేది, ఉద్యోగాలు వచ్చేది, ఉపాధి అవకాశాలు మెరుగయ్యేది.
అవును.
అది లేనప్పుడు ఎట్లా నమ్ముతారు?
ఇవాళ కోర్టులు కూడా ఇప్పుడు ఆయన గట్టిగా మాట్లాడిన తర్వాత పోలీసులు చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు.
అవునండి,
మొదలుపెట్టిన తర్వాత చాలామంది వెళ్ళి ఇదేదో సోషల్ మీడియా మీద కేసులు ఇలా నమోదు చేయకూడదని చెప్పి అడగడానికి ప్రయత్నం చేశారు. కోర్టు ముట్టికాయలు వేసింది, పెనాల్టీ వేసింది, 50,000 పెనాల్టీ వేసింది, ముట్టికాయలు వేసింది.
పెనాల్టీ కూడా వేసినట్టుంది ఒక 50,000.
ఏంటి ఇదంతా, ఒక పార్టీ చేయించిన అరాచకం ఇదంతా అని చెప్పి చెప్పగానే చెప్పింది కోర్టు.
ఎందుకంటే జడ్జీలు కూడా వాళ్ళు ఇచ్చేశారు కదా సార్, న్యాయ వ్యవస్థనే కించపరిచారు
జడ్జిల్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం, అంటే న్యాయ వ్యవస్థలో న్యాయం దొరకదు అనే ఒక ప్రచారం చేయించారు.
చేశారు చేశారు కాబట్టి
సో గుర్రంపాటి దేవేందర్ రెడ్డి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇలాంటి వాళ్ళ పేర్లు వాళ్ళందరూ కూడా విచారణకు హాజరయ్యి వచ్చారు కదా. ఈ కేసులను కూడా మళ్ళీ వెనక్కి బయటికి తీయాలా?
అవును అన్నీ తెస్తారు
న్యాయస్థానాల్ని తప్పుపట్టిన వాళ్ళు అంటే ఇక్కడ చంద్ర శ్రీనివాస్ గారు ఒక పెద్ద కుట్రేం జరుగుతుంది అంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా కానీ అంతేలే జడ్జీలను కూడా కొనేసి ఉంటాడు చంద్రబాబు, అందుకే ఆయనకు శిక్ష పడింది అనే పరిస్థితికి జనం అనుకోవాలని ఆ రకమైన ప్రచారాన్ని చేస్తున్నారు వాళ్ళు. సో ఇది క్షమించరని నేరం కదా.
అంతే. మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఇది ఓవరాల్గా మీరు అన్నట్టు అనుభవం ఆయన కాదనలేని చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు రాజధానిని పూర్తిగా నిర్మించాలని ఇదిలో ఉన్నాడు ఆకాంక్ష, అది చేయాలి. విద్య, IT సంస్కరణలు తీసుకురావడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు. పార్టీని ముందుకు తీసుకెళ్తాను, కూటమిని ముందుకు తీసుకెళ్తాను. ఇదే సమయంలో లా అండ్ ఆర్డరు ఆయనకి అప్పచెప్పాలి, చెబితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు విశ్వసిస్తారు ఈ కూటమిని.
Thank you sir, thank you so much. మొత్తం మీద రాష్ట్రంలో మళ్ళీ మంచి పరిస్థితులు ఏర్పడాలన్నా, అందరూ కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలన్నా లా అండ్ ఆర్డర్ అనేది చాలా కీలకమైన అంశం. సో అది పవన్ కళ్యాణ్కి ఇవ్వాలన్న డిమాండ్లు రోజు రోజుకు ప్రజల్లో పెరుగుతూ ఉంది. మరి చూద్దాం ప్రభుత్వం ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది.